డాక్టర్ గారు, ఈరోజు మన టాపిక్ వచ్చి థైరాయిడ్ సమస్యలు, హోమియోపతి చికిత్సా విధానాలు.
ఓకే.
అసలు థైరాయిడ్ సమస్య అనేది ఎందుకు వస్తుంది?
ఓకే. చూడండి, ముందు థైరాయిడ్ సమస్య అంటే ముందు థైరాయిడ్ గురించి తెలుసుకోవడం ఇంపార్టెంట్ అండి.
అవును.
థైరాయిడ్ అనేది మన త్రోట్లో ఉండేటటువంటి ఒక గ్లాండ్, ఎండోక్రైనల్ గ్లాండ్ అని అంటారనమాట. అంటే ఈ థైరాయిడ్ గ్లాండ్ ఏదైతే సెక్రిషన్ చేస్తుందో ఏది అది థైరాయిడ్ థై థైరాక్సిన్ అంటే థైరాయిడ్ హార్మోన్ సెక్రిషన్ చేస్తుంది. ఈ హార్మోన్ యొక్క పని ఏంటి అని అంటే మొత్తం మెటబాలిజం చూసుకోవడం అన్నట్టు. బాడీకి సంబంధించిన అన్ని మెటబాలిజమ్స్ అంటే అన్ని సిస్టమ్స్ చూసుకుంటుంది. అండ్ మన గ్రోత్ అంటే బాడీ గ్రోత్ అవ్వడానికి దీనికి అది హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. కాబట్టి అంటే థైరా ఇది థైరాయిడ్ యొక్క మెయిన్ థింగ్.
ఓకే.
అండ్ అయితే ఇందులో డిసీజ్ అంటే ఇప్పుడు థై అందరూ థైరాయిడ్ వచ్చింది, థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది అని అంటారు. జనరల్గా థైరాయిడ్ ప్రాబ్లం అంటే టూ థింగ్స్ ఉంటాయండి. ఏంటి, ఒకవేళ ఆ థైరాక్సిన్ హార్మోన్ ఏదైతే మనకు ప్రొడ్యూ ప్రొడ్యూస్ అవుతుందో ఈ థైరాయిడ్ హార్మోన్ ఎక్కువైతే దాన్ని హైపర్ థైరాయిడ్ అంటారు, తక్కువైతే హైపోథైరాయిడ్ అంటారు.
ఓకే.
మనం సాధారణంగా చూసే దాంట్లో నైంటీ పర్సెంట్ హైపోథైరాయిడ్ అంటే మనకు థైరాక్సిన్ హార్మోన్ ఏదైతే ఉందో ఎంత ప్రొడక్షన్ కావాలో అంత ప్రొడక్షన్ కాకుండా తగ్గినట్టయితే దాన్ని హైపోథైరాయిడ్ అంటారనమాట. పెరిగినట్టయితే దానికి కావాల్సిన దానికంటే ఎక్కువ పెరిగితే దాన్ని హైపర్ థైరాయిడ్ అంటారు. సాధారణంగా మనం ఎక్కువ చూసేది మాత్రం హైపోథైరాయిడ్ అనేది ఎక్కువ చూ అంటే ప్రొడక్షన్ ఏది మనకు కావాల్సినంత థైరాక్సిన్ ప్రొడ్యూస్ కాకుండా తక్కువ అవడం అనమాట.
ఓకే. థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. అది తక్కువ మొత్తంలో ప్రొడ్యూస్ అయితే కనుక హైపోథైరాయిడ్ అని, ఎక్కువ మొత్తంలో ప్రొడ్యూస్ అయితే హైపర్ థైరాయిడ్ అని అన్న అంటారు.
హైపో హైపోథైరాయిడ్ అవును
సో ఎక్కువగా మనం చూసేది హైపోథైరాయిడ్. సో లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి?
అవునండి. చూడండి, జనరల్గా హైపోథైరాయిడ్ అంటే థైరాయిడ్ తగ్గింది కదా, అసలు ఎలా వస్తుంది ఇది అని అంటే ఏంటి, జనరల్గా ఇది రావడానికి మే ముఖ్య కారణం ఏంటి అని అంటే ఈ ఇది కూడా ఆటో ఇమ్యూన్ రిలేటెడ్ డిజార్డర్ అండి. ఐటో ఆటో ఇమ్యూనిటీ అని అంటే మన ఇమ్యూన్ సిస్టమే మన ఇమ్యూ మన మన థైరాయిడ్ని డిస్టర్బ్ చేయడం, అంటే చంపేసేయడం, అక్కడ థైరాయిడ్ సెల్స్ని చంపేసేయడం అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది, మన మన కొన్ని కొన్ని రకాల చేంజెస్ రావడం వల్ల బాడీలో ఏదైతే చేంజెస్ రావడం వల్ల ఇంబ్యాలెన్స్ అయినప్పుడు బాడీ ఆటో ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది. ఆటో ఇమ్యూనిటీ ఏంటి అంటే కొన్ని యాంటీబాడీస్ అక్కడికి వస్తాయి, థైరాయిడ్ హార్మోన్ దగ్గరికి వస్తాయి. అండ్ వచ్చేసి థైరాయిడ్ హార్మోన్ ప్రొడ్యూస్ చేసేటటువంటి థైరాక్సిన్ ప్రొడ్యూస్ చేసేటువంటి సెల్స్ ఏవైతే ఉంటాయో వాటిని అవి డిస్ట్రాయ్ చేస్తాయి. ఆ విధంగా డిస్ట్రాయ్ చేయడం వల్ల ఇది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు సాధారణంగా థైరాక్సిన్ యొక్క అంటే మెయింటెనెన్స్ ఏంటి, థైరాక్సిన్ యొక్క పని ఏంటి అని అంటే థైరాక్సిన్ మన మెటబాలిజంని చూస్తుంది కాబట్టి ఎప్పుడైతే మెటబాలిజం ఇప్పుడు ఎప్పుడైతే థైరాక్సిన్ హార్మోన్ తగ్గిందో హైపోలో, ఆ మెటబాలిజం అనేది డిస్టర్బ్ అవుతుంది. ఏ మెటబాలిజం డిస్టర్బ్ అవుతుంది?
ఓకే.
సాధారణంగా ఇప్పుడు దీని పని ఏంటి, గ్రోత్ ఒకటి కాబట్టి ఆ గ్రోత్ అనేది స్టంట్ అయిపోతుంది, మెయిన్గా గ్రోత్ విషయంలో తగ్గిపోతుంది అనమాట.
దాని విధంగానే ఇప్పుడు ఎలాగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కిన్ స్కిన్ నుంచి చూసుకున్నట్టయితే స్కిన్ యొక్క మెయింటెనెన్స్, స్కిన్కి ఎంత వాటర్ సప్లై అవ్వాలి, స్కిన్ ఎలా మెయింటైన్ అవ్వాలి, ఇదంతా కూడా థైరా థైరాక్సిన్ హార్మోన్ యొక్క పని. కాబట్టి స్కిన్కి సంబంధించిన సమస్యలు, డ్రైనెస్ ఆఫ్ స్కిన్ రావడము, ఎండిపోయినట్టుగా ఉండడము, అండ్ ఇంకేదైనా ఇచ్చింగ్ లాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడము అట్లాంటివి వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు పద మస్కులోస్కెలిటల్ ప్రాబ్లం చూసుకున్నట్టయితే మజిల్స్ పైన దాని యొక్క ఎఫెక్ట్ ఉన్నట్టయితే ఏమవుతుందంటే మజిల్ స్టిఫ్నెస్ రావడం, అక్కడ ఎక్కడంటే అక్కడ లాక్టిక్ యాసిడ్ డిపాజిట్ అయిపోయి మజిల్ స్టిఫ్ అయిపోవడం, పెయిన్స్ రావడం, స్టిఫ్నెస్ రావడం అలా జరుగుతుంది.
Okay.
అదే అదేవిధంగా డైజెస్టివ్ సిస్టమ్ పైన డైజెస్టివ్ సిస్టమ్ పైన ఏంటి, ఇప్పుడు సాధారణంగా నార్మల్ డైజెషన్ ఉంటే it's everything is good.
Okay.
కానీ ఎప్పుడైతే డైజెస్టివ్ సిస్టమ్ పైన దీని ఎఫెక్ట్ కలుగుతుందో డైజెషన్ యొక్క అంటే సరిగ్గా డైజెస్ట్ కాకపోవడము, కాన్స్టిపేషన్ క్రియేట్ కావడము ఇలాంటి థింగ్స్. అదేవిధంగా రెస్పిరేటరీ సిస్టమ్ పైన కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. రెస్పిరేటరీ సిస్టమ్కి సంబంధించిన ఏదైతే కోల్డ్ కాఫులు కానీ అలాంటి కొంచెం దాని దానిపైన అంత ఎక్కువ లేకపోయినా కొంతవరకు ఉంటుందన్నమాట. అలాగే Cardiovascular system cardiovascular system పైన కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది.
Okay.
హార్మోన్స్ కొంచెం తగ్గినాయి అని అంటే ఏమవుతుందంటే ఈ నార్మల్ నార్మల్గా ఉండేటటువంటి రిథమ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి పాల్పిటేషన్స్ రావడం కానీ గుండె దడ ఇట్లాంటివన్నీ కూడా అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. తగ్గినప్పుడు కొంచెం డల్ అయిపోతుంది. అంటే ఇప్పుడు మనం హైపో గురించి చెప్తున్నాం కాబట్టి ఒకవేళ తగ్గినట్లయితే ఈ ఇది బ్రాడికార్డియా అంటారనమాట. అంటే హార్ట్ రేట్ అట్లాంటివి తగ్గిపోవడము, ఏదో టెన్షన్ టెన్షన్గా అనిపించడం ఇట్లాంటిది.
Okay.
ఆ తర్వాత ఇదే హార్మోన్ యొక్క ప్రభావము మన మైండ్ పైన కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ హార్మోన్ తగ్గిందో మైండ్కి సంబంధించినవి కూడా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది. అని అంటే ఏంటి, జనరల్గా డిప్రెషన్ రావడము, అయ్యో డల్గా అయిపోవడం ఇలాంటివి జరుగుతుంది. నర్వస్ సిస్టంలో ఏమవుతుంది, ఒకవేళ నర్వస్ సిస్టమ్ పైన కూడా దీని ప్రభావం ఉంటుంది. కాబట్టి నర్వస్ సిస్టమ్ లేదంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అంటే బ్రెయిన్ అంటే కొంచెం ఏజ్తో పాటుగా బ్రెయిన్ సరిగా లేకపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట.
Okay.
ఇవన్నీ టిపికల్గా లక్షణాలని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం డిఫరెంట్గా చెప్పాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీమేల్ వాళ్ళల్లో ఏమవుతుంది, సాధారణంగా ఆడవాళ్ళలో ఏమవుతుందంటే ఈ లక్షణాల్లో ఎక్కువ హార్మోన్, ఇది ఎలాగో హార్మోనే, అండ్ ఈ హార్మోన్ వేరే ఫీమేల్ హార్మోన్స్ పైన కూడా ప్రభావం చూపుతుంది. అంటే నార్మల్ ఫీమేల్ ఫీమేల్ హార్మోన్స్ ఏవైతే ఉంటాయో ఈస్ట్రోజన్ కానీ ప్రొజెస్ట్రాన్ కానీ వాటి మెయింటెనెన్స్ కూడా ఈ యొక్క హార్మోన్ అవసరం. ఏది మన థైరాయిడ్ హార్మోన్ అవసరం.
Okay.
కాబట్టి ఎప్పుడైతే థైరాయిడ్ హార్మోన్ తగ్గిందో ఈ ఫీమేల్ రిలేటెడ్ హార్మోన్స్లో కూడా ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఫీమేల్ Related హార్మోన్స్లో ఇంబ్యాలెన్స్ వస్తున్నట్టయితే ఏమవుతుంది, ఫీమేల్ సిస్టమ్కి సంబంధించినటువంటి కంప్లైంట్స్ మనకు వస్తాయన్నమాట.
Okay. Okay.
సాధారణంగా ఏంటి, ఇప్పుడు మామూలు పీరియడ్స్ ఉంటాయి, రెగ్యులర్గా రావాలి, అవి రెగ్యులర్ అయిపోవడం, సో ఇలాంటివి జరుగుతుంది. అలాగే మేల్ విషయంలో మేల్ హార్మోన్స్ పైన కూడా దీని ప్రభావం ఉంటుంది. కాబట్టి మేల్ హార్మోన్లో ఇది తగ్గడం వలన మేల్ హార్మోన్స్ కూడా తగ్గుతాయి, దాని Production కూడా.
Okay.
అప్పుడు ఏమవుతుంది, మేల్ హార్మోన్స్ మెయింటైన్ చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి డిస్టర్బ్ అవుతాయి. అంటే ఏంటి, ఈ ఈ మామూలుగా స్పర్మ్ ప్రొడక్షన్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో, అలాంటి అంటే ఇన్ఫర్టిలిటీ ఫర్టిలిటీకి సంబంధించినటువంటి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అలాంటి ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట.
Okay.
ఇలా ప్రతి సిస్టమ్ పైన దాని యొక్క సిమ్టమ్స్ కనబడతాయి థైరాయిడ్ హార్మోన్ తగ్గినట్టయితే.